తెలుగు యువత రాష్ట్ర అధ్యక్ష పదవి వచ్చినట్టే వచ్చి మళ్ళీ తర్వాత పోయిందంటారు. ఏం జరిగింది అసలు?
విద్యార్థి దశ నుంచి పోరాటాలు చేసాం. 15 ఏళ్ళు విద్యార్థి ఉద్యమాల్లో ఉన్నాం. యువతలోకి వచ్చాం. యువత అప్పటికే పార్లమెంట్ అధ్యక్షుడిగా 2000 సంబంధించి పనబాక లక్ష్మి గారు బై ఎలక్షన్లో పోటీ చేశారు. అంటే అక్కడ ఎంపీ చనిపోవడం తిరుపతి పార్లమెంట్లో.
ఓకే.
ఆ ఎంపీ చనిపోయినప్పుడు పనబాక లక్ష్మి గారు మా తెలుగుదేశం పార్టీ వైపు ఇప్పుడున్న ఎంపీ ఎవరైతే ఉన్నారో తిరుపతి ఎంపీ, ఆ రోజు ఆయన్ని కొత్తగా జగన్మోహన్ రెడ్డి తీసుకొని వచ్చినప్పుడు తెలుగు యువత పార్లమెంట్ అధ్యక్షుడిగా నన్ను ప్రకటించడం జరిగింది.
గురుమూర్తి కదా?
గురుమూర్తి గారు ఆయన ప్రకటించి నన్ను ఆ రోజు ఉన్న పరిస్థితులు, ఎందుకంటే ఎలక్షన్ బై ఎలక్షన్ వస్తుంది, ఆడ యువజన విభాగం కూడా గట్టిగా ఉండాలి.
అవును.
ఆ రోజు మనకి అవకాశం కల్పించారు. మేము కూడా ప్రతి ఆ రోజు కరోనా ఉన్నా కూడా ప్రతి నియోజకవర్గంకి వెళ్ళి ఆ జగన్మోహన్ రెడ్డి ఆ రోజు చెప్పిన ఏదైతే జాబ్ క్యాలెండర్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏదైతే ఆ రోజు స్థానికులకే ఉద్యోగ అవకాశాలు అని చెప్పాడు, అనేక మాటలు చెప్పి అధికారంలోకి వచ్చారు. అయితే ఆ 1.5 సంవత్సరంలో అతను చేసింది ఏమీ లేదు, మొత్తం నిర్వీర్యం చేశారు.
ఓకే.
వాటన్నిటిని కూడా ఆ రోజు తీసుకెళ్ళడంతో లాస్ట్కి వాళ్ళు దొంగ ఓట్లు వేసుకునే పరిస్థితికి ఆ ఎలక్షనే దొంగ ఓట్ల ఎలక్షన్ అది. దాని తర్వాత ఎలక్షన్ కమిషన్ ఎలా స్పందించిందో మీరు కూడా చూశారు.
అవును.
లోకేష్ గారు ప్రచారం చేశారు, చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. ఆ రోజు కూడా ప్రజలు కూడా ఆ ఎలక్షన్కే జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పాలని చూశారు. అయినా కూడా వాళ్ళది అధికారంలో ఉంది అయింది. ఆ రోజు మేము గట్టిగా పనిచేయడం చేసిన తర్వాత అంతకుముందే నేను యువత అధ్యక్షుడు ఎక్స్పెక్ట్ చేసింది అయితే వాస్తవం మేడం. ఎందుకంటే రాష్ట్రంలో మనకు అవగాహన ఉంది ఉద్యమాల మీద, ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి విధానాల మీద ఫైట్ చేయాలి, ఒక ప్లాట్ఫామ్ కావాలి.
ఓకే.
లోకేష్ గారు కూడా మంచి ఆలోచనతో ఉన్నారు. ఉద్యమం అంటే ఏదో రాజకీయ విమర్శలు కాకుండా కన్స్ట్రక్టివ్ వర్క్ చేయాలి.
ఓకే.
అతను ఆ రోజు ఇచ్చిన మాట ఏంటి, అతను చెప్పిన మాట ఏంటి, యువత విద్యార్థులు అతను నమ్మారు, నమ్మి ఓటేశారు.
ఓకే.
అతన్ని ఏ విధంగా మోసం చేశారు, సమాజం ఏ విధంగా ఈరోజు యువత పరిస్థితి ఎలా ఉందో, అదే టైం ఎంతోమంది అప్పటికే ఆత్మహత్యలు స్టార్ట్ చేశారు.
అవును.
డిఎస్సి ప్రకటిస్తానని ప్రకటించలా, పోలీస్ శాఖలో ఖాళీగా ఉన్న ప్రతి పోస్టును భర్తీ చేస్తాను భర్తీ చేయాల, ఒక్క ఉద్యోగ నియామక ప్రక్రియ జోలికి పోలా.
అవును.
అప్పటికే వెక్స్ అయిపోయినారు. వెక్స్ అయిపోయినప్పుడు వాళ్ళ తరపున మనం నిలబడాలి. నిలబడాలంటే మనకు ఒక ప్లాట్ఫామ్ కావాలి అని నేను అడగడం జరిగింది.
ఓకే.
అయితే మొదటి నుంచి మీకు సార్ గురించి, పెద్ద సార్ గురించి తెలుసు, అన్నీ బ్యాలెన్స్ చేస్తారు, మంచి జరగాలని చూస్తారు సార్.
తెలిసింది. అవును.
ఆయన ఎవరికి అన్యాయం చేయాలని చూడరు. అట్ ఎ టైం అన్ని సామాజిక వర్గాలకి న్యాయం చేయాలనుకుంటారు. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీలకి తెలుగుదేశం పార్టీలో ఖచ్చితంగా సముచిత స్థానం కల్పించాలని ఆయన నిర్ణయం తీసుకున్నారు. యువత కూడా బీసీకి ఇవ్వాలని ఆ రోజు నిర్ణయం తీసుకోవడంతో సార్ చెప్పారు, యువత బీసీకి ఇద్దాం అనుకుంటున్నాము, మీరందరూ కూడా కలిసి చేయాలి, పోరాటం చేయాలి, మీకు ఖచ్చితంగా సముచిత స్థానం అయితే కల్పిస్తాం, ఆగాలి అని చెప్పి చెప్పడం జరిగింది.
ఓకే. ఇస్తాను.
దానికి అనుగుణంగానే రాష్ట్ర అధ్యక్షుడు ఆయన జనరల్ సెక్రటరీ నాకు అవకాశం కల్పించడం, కలిసి ఉద్యమాలు చేసాం, పోరాటాలు చేసాం, జాబ్ రణం పేరుతో అనేక కార్యక్రమాలు చేసాం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని దించాం.
ఇచ్చారు. ఓకే. ఓకే. అంటే మీ చేతి బొకే కూడా ఇచ్చి కంగ్రాట్స్ చెప్పి అంతా ఓకే అయ్యాక లాస్ట్ మినిట్‌లో ఇలా బాధ అనిపించిందా మీకు?
అంటే అది 2017 మేడం, 2017లో అచ్చెన్నాయుడు గారు
అదే చాలా బాధ అనిపించిందా? హ్మ్.
ఇన్ఛార్జ్ మంత్రి. అప్పుడు ఉమ్మడి జిల్లాలో, ఇప్పుడు పార్లమెంట్లో ఈ జగన్మోహన్ రెడ్డి చేశారు కానీ అప్పుడు ఉమ్మడి జిల్లా అంటే ఉమ్మడి జిల్లా జిల్లా అధ్యక్షుడు ఈక్వల్ టు జిల్లా అధ్యక్షుడిగా పరిగణలో తీసుకున్నారు.
ఆ! అవును. హ్మ్.
యువత అధ్యక్షుడికి చాలా గౌరవప్రదంగా ఉండేది.
హ్మ్.
యువతకి మంచి అవకాశాలు ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ.
సరే.
కాబట్టి ఈ ఆ రోజు అన్యాయం అయింది. అందరూ 14 మంది ఎమ్మెల్యేలో ఇన్ఛార్జీలు ఉన్నప్పుడు 13 మంది యాక్సెప్ట్ చేశారు. రవి అయితే బాగుంటుంది అని చెప్పారు, అన్నీ చేశారు.
ఓకే.
అచ్చెన్నాయుడు గారు కూడా నువ్వే యువత అధ్యక్షుడు, గో హెడ్ అన్నారు.
<chuckles> బొకే ఇచ్చారా? <laughs> ఆ!
చిన్న సారు పెద్ద ఆయన ఇద్దరు చెప్పారు. అక్కడ కూడా క్యాస్ట్ ఈక్వేషన్తో ఆ రోజు ఇవ్వాల్సి వచ్చింది.
అదే క్యాస్ట్ ఈక్వేషన్స్ వల్ల పోయింది.
సరే, ఏదేమైనా కూడా ఎక్కడ కూడా నిరుత్సాహం లేకుండా నాకు దానికి అనుగుణంగా సముచిత స్థానం కల్పిస్తూనే వచ్చారు.
ఓకే. హ్మ్. బాధపడ్డారు. బాధపడ్డారు అయితే.
ఖచ్చితంగా బాధ ఉంటుంది కదా మేడం, ఎట్లా లేకుండా ఉంటుంది అంటే ఫైట్ చేస్తున్నాం మనం కూడా.
అదే. ఆ! అవును.
ఏంటంటే అవకాశం ఇస్తే ఇంకా బెటర్గా చేయాలనేది, పార్టీని బలోపేతం చేయాలి, యువతను తెలుగుదేశం పార్టీ వైపు మొగ్గు చూపించాలనే ఒక లాంగ్ ఆలోచన ఉండింది.
యాహ్! అవును. హ్మ్.
ఎక్స్పెక్టేషన్స్ ఇవి చేయొచ్చు, ఇవి చేయొచ్చు, ఇవి చేయొచ్చు అనే ఈ ఆలోచనతో ఉన్నప్పుడు రానప్పుడు ఖచ్చితంగా నిరుత్సాహం ఉంటుంది, బాధ కూడా ఉంటుంది.
అవును. <chuckles> ఓకే.
కానీ అధిష్టానం ఎప్పుడు కూడా నన్ను దాని తగ్గట్టు కూడా గౌరవిస్తూనే వచ్చింది.
హ్మ్. హ్మ్.